భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి నియోజకవర్గ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ మాజీ ఉపరాష్ట్రపతి ముప్పారపు వెంకయ్యనాయుడు తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం నందు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీకాళహస్తి దేవస్థాన తీర్థ ప్రసాదాలు, దేవస్థాన శేషవస్త్రంతో నాయుడికి ఘనంగా సన్మానించారు. ముప్పారపు వెంకయ్యనాయుడు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా, రాజ్యసభ సభ్యులు, కేంద్ర హౌసింగ్, పట్టణ పేదరిక నిర్మూలన, పట్టణాభివృద్ధి, సమాచార ప్రసార మంత్రిగా, భారతదేశ ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. ముప్పారపు వెంకయ్యనాయుడికి శ్రీ నరేంద్ర మోదీ నేతృత్వంలో రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ అవార్డుతో ఆయనను గౌరవించి గుర్తించి నరేంద్ర మోదీ ప్రభుత్వం అవార్డును ప్రదానం చేశారని ఈ సందర్భంగా కోలా ఆనంద్ తెలిపారు.
అన్న కొద్దిగా
భరత్, వీడియో తీస్తున్నాను అట్లే.
పో పో పో.
వెనకాల పైపు.
ఓకే.
జరుపు జరుపు. హరీష్, సారీ హరీష్. హరీషా.
కలంకారీ పుల్లయ్య ఆర్టీ వాళ్ళ తాత మాధవరావు మాధవరావు ఆర్టీ
మా అల్లుడు గారికి అంత కాలక్షేపం.
అది సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం నిదానం. సీను అన్న కొద్దిగా
బాగున్నారి.
కలంకారీ బాగుంది.
నేను చెప్పాను, వీడియో బయటికి వస్తాను.
బ్యాక్ కలెక్షన్.
అంతలో.